ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు, ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుగా అటో ఇటో ఎటో వైపు, అటో ఇటో ఎటో వైపు.
మొదటివాడు ఎప్పుడు ఒక్కడే మరి, మొదటి అడుగు ఎప్పుడు ఒంటరే మరి, వెనుక వచ్చు వాళ్లకు బాటైనది. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుగా అటు ఇటు ఇటు వైపు, అటు ఇటు ఇటు వైపు.
కదలరు ఎవ్వరు వేకువ వచ్చినా అనుకొని కోడి కూత నిదరపోదుగా, జగతికి మేలు కొల్పు మానుకోదుగా, మొదటి చినుకు సూటిగా దూకి రానిదే, మబ్బు కొంగు చాటుగా ఒదిగి దాగితే, వానధార రాదుగా నేలదారికి, ప్రాణమంటూ లేదుగా బ్రతకడానికి. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుగా అటో ఇటో ఇటో వైపు, అటో ఇటో ఇటో వైపు. చెదరకపోదుగా చిక్కని చీకటి మినుగురు రెక్క చాటు చిన్ని కాంతికి, దానికి లెక్క లేదు కాళరాత్రి, పెదవి ప్రమిద నిలపని నవ్వు జ్యోతిని, రెప్ప వెనక ఆపని కంటి నీటిని, సాగలేక ఆగితే.
గాలి చూపి తీరమే దరికి చేరునా. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుగా, అటో ఇటో ఎటో వైపు, అటో ఇటో ఎటో వైపు. యుగములు సాగినా నింగిని తాకగా ఎగసిన అలల ఆశ అలిసిపోదుగా, ఓటమి ఒప్పుకుంటూ ఆగిపోదుగా. ఎంత వేడి ఎండతో ఒళ్ళు మండితే అంత వాడి ఆవిరై వెళ్ళి చేరగా, అంత గొప్ప సూర్యుడు కళ్ళు మూయడా, నల్ల మబ్బు కమ్మితే చల్లబారడా.
ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుగా, అటు ఇటు ఎటు వైపు, అటు ఇటు ఎటు వైపు, అటు ఇటు ఎటు వైపు.
పడమర కొండల్లో వాలిన సూర్యుడా, పగిలిన కోటలనే వదిలిన మారేడా. పడమర కొండల్లో వాలిన సూర్యుడా, పగిలిన కోటలనే వదిలిన మారేడా.
తడిసిన కన్నుల్లో మళ్ళీ ఉదయించి కలలో దేవుడిలా కాపరి ఉంటావా? నీ అడుగులకే మడుగులు ఒత్తే వాళ్ళం, నువ్వంటే ప్రాణం ఇచ్చే వాళ్ళం.
ఈరోజు పంతొమ్మిదవ వార్డులో నిరుపేదలకి చిల్లర సామాను, బియ్యము, కూరగాయలు ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు ఒక నాలుగు రోజుల క్రితం ఒక ముప్పై మందికి ఇచ్చున్నాం. ఇప్పుడు ఒక ముప్పై మందికి ఇచ్చున్నాం. ఇంకా బ్యాలెన్సు ఉన్న వాళ్ళకి కూడా ఒక రెండు మూడు రోజులు ఇస్తాం. ఈ కరోనా వైరస్ కారణంగా లాకౌట్ చేసిన సందర్భంగా ఈ నిరుపేదలు పనులు చేసుకోలేక ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఇళ్లల్లోనే ఉండడం వల్ల వాళ్ళకి ఆకలి కేకలు విని మన సంయుక్త సేవా సంస్థ సురేంద్ర గారు దీని గురించి నా దృష్టికి తీసుకురాగా నేను స్పందించి వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు, బియ్యము, చిల్లర సామాను ఇవ్వడం జరిగింది. అలాగే ఈ కరోనా వైరస్ని మనం తరిమి కొట్టిన దాకా మనందరం లాకౌట్లోనే ఉండాలి, బయటికి రావద్దు. మీ కుటుంబాలను మీరు కాపాడుకోవాలి, మీ పిల్లల్ని కూడా బయటికి పంపించొద్దు. మన ప్రభుత్వం మనకి వీలైనంత వరకు సహాయం చేస్తుంది. అలాగే స్వచ్ఛంద సంస్థ సేవా సంస్థల ద్వారా వీలైనంత దాతలు కూడా సహాయం చేస్తున్నారు. మీరు దాన్ని ఉపయోగించుకొని ఈ యొక్క కరోనా వైరస్ బారిన పడకుండా ఆ కరోనా వైరస్ని తరిమి కొట్టేంత వరకు మీరు ధైర్యంగా ఉండాలని, అలాగే ఏదైనా ఇంకా దాతలు ఎవరైనా ఉంటే ఇటువంటి పంతొమ్మిదవ వార్డులో ఉన్న పేదలకి దీని మీద కూడా దృష్టి పెట్టి కొంచెం సహాయం చేయవలసిందిగా నేను కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కావలి పట్టణ బీరువాల ఫ్యాక్టరీ పరిధిలో రెడ్ జోన్ ప్రకటించడం జరిగింది. ఆ యొక్క రెడ్ జోన్లో దాదాపు చాలామంది నిరుపేదలు ఉన్నారు. ఇటీవల రంజాన్ మాసం ఒక్కపొద్దులు స్టార్ట్ అయినాయి. ఏరియాలో ఇప్పుడు దాదాపు ఇరవై ఐదు మందికి రాస్తే సరుకులు రాస్తే ఆ ముప్పై మందికి సరుకులు రాస్తే దాంట్లో ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ముస్లిమ్సే ఉన్నారు, నిరుపేదలు. ఆ యొక్క భగవంతుడి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు మా సత్యం సార్ గారికి సిద్ధించాలని. ఎందుకంటే ఈ క్రమంలో వాళ్ళు బయటికి పోయి ఎటువంటి వస్తువులు తెచ్చుకునే పరిస్థితి లేదు, వాళ్ళ కాడ ఎటువంటి డబ్బులు లేవు. కాబట్టి ఈ యొక్క ఆపన్న కాలంలో ఆపన్న హస్తంగా నిలబడడం చాలా ఆనందంగా ఉంది మా అందరికీ. ఈ యొక్క సంయుక్త సేవా సంస్థ మన సురేంద్ర గారు, గంగపట్ల సురేంద్ర గారి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి మా సార్ కూడా దాంట్లో మెంబరే. ఆ మెంబర్ అయ్యి ఉండి మనకి అందరికీ నిరుపేదలందరికీ సహాయం చేయాలన్న ఒక మంచి తలంపు. అంటే ఈరోజు పోలీస్ అంటే ప్రతి ఒక్కరూ భయపడే పరిస్థితి. ఆ యొక్క శాంతి భద్రతల్ని కాపాడటమే కాకుండా దాంట్లో కూడా దయాగుణం ఉంటుంది అంటే దానికి ఉదాహరణ మా సత్యం సార్ గారు. ఆయనకి భగవంతుడు చల్లగా చూడాలా. ఇంకా చాలామంది పేదలు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఆదుకునే శక్తిని ఇవ్వాలని చెప్పి మేము ఈ యొక్క సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. దాదాపు ఈ యొక్క రెడ్ జోన్ పూర్తిగా ముగిసే ముగిసేంతవరకు ఈ యొక్క లాక్డౌన్ కొనసాగుతుంది కాబట్టి లాక్డౌన్లోనే ఉండి ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండాలా. ఆ యొక్క పేదలు ఎక్కడుండారో అక్కడ మా సేవలు, మా సంయుక్త సేవా సంస్థ సేవలు అందుతాయని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఎనిమిదో వార్డు. మాకు ఇప్పటికీ ఎవరు సహాయ సాధ్యం అందించలేదు. ఇప్పుడు మా మాకు సహాయం ఎవరు అందించలేదు, ఏ ప్రభుత్వం రాలేదు, ఎవరు మాకు రెడ్ జోన్ పెట్టేసి ఉండారు.
बड़े से बात कर रहे।
ఇక్కడ ఎవరు వచ్చి సహాయం చేసిన వాళ్ళు లేరు. మాకు సత్యం సార్ గారు వచ్చి ఆయన ఎట్లా చేసుకుంటున్నాడో ఏం చేస్తున్నాడో మాకందరికి నిరుపేదలకి ఇప్పటికి ఎనభై మందికి సహాయం చేయించారు. ఇంకా ఉన్నోళ్ళకి కొరవ కూడా సహాయం చేపిస్తానన్నారు. ఆయన ప్రోత్సాహంతోనే మేమందరం కూడా ఇక్కడ నాలుగు పూట్ల తినగలుగుతున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఈ రోజు ఇచ్చిన వాళ్ళంతా కూడా నిరుపేదలే. ఇప్పుడు ఇంకా ఇంకా నిరుపేదలు ఉండారు, మాకు సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరు. ఇంకా మళ్ళీ సారే ఎవరో ఒకరి దగ్గర ఆయన సహాయం శక్తి కొంది తీసుకొచ్చి మాకు ఇస్తానని మాటిస్తున్నారు. మాకు ఇప్పుడు ఎవరు ఏ గవర్నమెంట్ కూడా ఏమి సహాయం చేసింది లేదు. రెడ్ జోన్లో ఉన్నాం మేము.